నమస్కారం కిరణ్ రాయల్ గారు నమస్కారం సీమరాజా గారు వైసీపీ అధికారి ఇప్పుడు వైసీపీ సార్ మేము ఇప్పుడు వైసీపీ నే సార్ మేము అట్లా పార్టీలు మారేవాళ్ళం కాదండి సోషల్ మీడియాలో నా మీద పెట్టనే కాన్సంట్రేషన్ మీద కనెక్షన్ లో అట్లా కాదు సార్ ఇప్పుడు అది పక్కన పెట్టండి సార్ మాకు పదకొండు వచ్చినాయి మేము మళ్ళా రెండు వేల ముప్పై తొమ్మిదిలో నలభై తొమ్మిదిలో అయినా గెలుచాం సార్ అది కాదు ఇప్పుడు మీ మీద ఈ విధంగా ట్రోల్ చేసి ఈ విధంగా సోషల్ మీడియాలో మిమ్మల్ని దుమ్మెత్తిపోసినారు ఇప్పుడు ఆ లక్ష్మి అనే మహిళ ఎవరైతే ఉండదో జైపూర్ నుంచి పోలీసులు రావడం ఏంది సార్ తిరుపతికి ఎక్కడ జైపూర్ ఎక్కడ తిరుపతి అండి అంటే మొత్తానికి మీరు చెప్పింది కరెక్ట్ అంటారా వాళ్ళకి సంబంధించిన సాక్షి పేపర్ వైసీపీ నన్ను నా కుటుంబాన్ని నానా హింస పెట్టారు చెప్పాను కదా అమ్మాయి మీద జైపూర్ లో బెంగళూరు లో వైజాగ్ లో విజయనగరంలో చీటింగ్లు ఫ్రాడ్ కేసులు అబ్బాయిలతో వీడియో కాల్ మాట్లాడే డబ్బులు వేసి కేసులు ఉన్నాయి అన్ని ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి ఈ అమ్మాయి రెండు సంవత్సరాలుగా పరారీలో ఉంది ఎప్పుడైతే టీవీల ముందు వచ్చిందో అమ్మాయి ఫ్రాడ్ చేసింది ఫ్రాడ్ అంటే నన్ను నమ్మకం మీరు మీరు మొత్తానికి కిరణ్ రావు గారే నెగ్గినారు ఆ అమ్మాయి ఏదైతే ఫ్రైడే ఉన్నదో ఆ ఫ్రైడేనే కరెక్ట్ అయింది అదే అదే సార్ అదే మీ కూటమి నెగ్గింది మా వైసీపీ పోయింది మేము ఏం చేసాం మా బతుకులు ఆగే కాటర్ లాగా అవుతున్నాయి సార్ ఓకే సార్ ఓకే థ్యాంక్ యూ సార్ మాకు టైం ఇచ్చినందుకు ఓకే సార్